Hello friends, welcome to Ganga Gopi's World. అంగన్‌వాడీ పాలతో కలాకండ్ స్వీట్స్ చేసుకుందామా? కలాకండ్ స్వీట్స్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అని అందరూ అనుకుంటారు. బట్ ఈ స్వీట్ రెసిపీ చేయడం చాలా ఈజీ. టైం ఎక్కువగా తీసుకుంటుంది కానీ ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్. అంగన్‌వాడీ పాలతో ఈ రెసిపీ మంచిగా వస్తుందో లేదో అనే డౌట్ మీకు రావచ్చు. అంగన్‌వాడీ పాలతో కూడా అచ్చం స్వీట్ షాప్లో దొరికే కలాకండ్ టేస్ట్ వస్తుంది. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను ఇక్కడ 4 ప్యాకెట్స్ ఆఫ్ అంగన్‌వాడీ పాలు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి పాలు మొత్తం అందులోకి పోసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లేదంటే పాలు అడుగంటుకుంటుంది. మీరు ఇదే ప్రాసెస్లో బయట దొరికే ప్యాకెట్ పాలతో కూడా చేసుకోవచ్చు. ఇలా పాలు మరిగి సగం అయ్యాక నేను సగం నిమ్మ చెక్కని ఇందులో పిండుకుంటున్నాను. ఇక్కడ నేను ఎక్కువ పాలు తీసుకున్నాను కాబట్టి సగం నిమ్మ చెక్క తీసుకున్నాను. మీరు పాలు తీసుకునే క్వాంటిటీని బట్టి నిమ్మకాయని పిండుకోండి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల మెల్లమెల్లగా పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా పాలు ఈ స్టేజ్లో వచ్చాక ఇందులో లైట్గా సాల్ట్ వేసి పాలు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మీకు ఎంతలా స్వీట్ కావాలో దానికి తగ్గట్టుగా షుగర్ తీసుకొని షుగర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే పాలు పల్చబడిపోతుంది. కాబట్టి గ్యాప్ ఇచ్చుకుంటూ షుగర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలాంచి పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. పాలు ఇంకొంచెం చిక్కబడ్డాక ఇందులో నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఈ స్టేజ్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసిన ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఈ స్వీట్ రెసిపీని ఎంజాయ్ చేయడమే. అచ్చం స్వీట్ షాప్లో దొరికే స్వీట్స్ లాగే ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.